Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మార్కెట్లో మనం రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 10 మోడల్ పేపర్కి సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్ బుక్లోనివి junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకి జనరల్ నాలెడ్జ్ 40 మార్కులకి, జనరల్ ఇంగ్లీష్ 40 మార్కుల వెయిటేజ్ కలిగి ఉన్న ఎగ్జామ్ ప్యాటర్న్ ఇది. మనము ఈ వీడియోలో 11వ మోడల్ పేపర్కి సంబంధించి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఈ పుస్తకం హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా మిత్రులు గ్రామీణ ప్రాంతంలో ఉంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనం ఇప్పుడు 11వ మోడల్ పేపర్లో ఉన్నాము. Andhra Pradesh high court model paper 11, question number 1. కింది హరప్పా నాగరికత పట్టణాలలో పురావస్తు ఆధారాలను జతపరచుము. మ్యాక్సిమం మనకి ప్రతి మోడల్ పేపర్లో ఈ సింధు నాగరికత మీద ప్రశ్నలు అనేది ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల రీసెంట్ జరిగిన ఎగ్జామ్స్లో మనం గమనిస్తే సింధు నాగరికత పట్టణాలు, చారిత్రక ఆధారాలు, తవ్వకాలు నిర్వహించిన వాళ్ళు, ఆ పట్టణాల యొక్క ప్రాముఖ్యత, సింధు నాగరికత ప్రజల సామాజిక, ఆర్థిక, మత, రాజకీయ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మనకు ప్రశ్న అడిగారు, కింది హరప్పా నాగరికత పట్టణాలలో పురావస్తు ఆధారాలు ఏమున్నాయి? అందులో హరప్పా, ఈ హరప్పా నగరము ధాన్యాగారానికి ప్రాముఖ్యత గాంచినది. మొహంజదారో అంటే మనకు మొదటిగా గుర్తొచ్చేదే అక్కడ ఉన్నటువంటి మహాస్నాన వాటిక. లోథాల్, అప్పుడు లోథాల్ ఒక ప్రముఖ రేవు పట్టణం. రంగాపూర్, ఈ రంగాపూర్ అనేది ధాన్యపు పొట్టుకి ప్రముఖంగా ఉన్నటువంటి ప్రాంతం. హరప్ప ధాన్యాగారం, మొహంజదారో మహాస్నాన వాటిక, లోథాల్ రేవుపట్నం, రంగాపూర్ ధాన్యం పొట్టు. Option 4 1 3 2, option A. మొదటి ప్రశ్నకు సమాధానం ఆప్షన్ ఏ. క్వశ్చన్ నెంబర్ 2, తొలి శాతవాహనుల నాణెములు ఎక్కడ లభ్యమైనాయి? చూడండి, శాతవాహనుల నాణ్యాలు, తొలి శాతవాహనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాణ్యాలు తెలంగాణ ప్రాంతంలోని కోటి లింగాలు అక్కడ మనకు లభ్యమైనట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. రెండో దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 3, చారిత్రాత్మకమైన ఉత్తర మేరూరు శాసనాన్ని అనుసరించి దక్షిణ భారతదేశంలో ఎవరి కాలంలో గ్రామీణ ప్రభుత్వాలు వర్ధిల్లినాయి? ఉత్తర మేరూరు శాసనము స్థానిక ప్రభుత్వాలకు సంబంధించి చోళుల యొక్క స్థానిక పాలన ఏ విధంగా ఉంది? ఈరోజు మనము అనుసరిస్తున్నటువంటి 73, 74 రాజ్యాంగ సవరణ కూడా దాన్ని బేస్ చేసుకుని మనం తీసుకున్నటువంటి అంశాలు. మూడో దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్కు ఏ సమావేశంలో గాంధీజీ అధ్యక్షుడయ్యను? మనకు గాంధీ యుగంలో మహాత్మా గాంధీ గారు భారత జాతీయ కాంగ్రెస్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆయన అధ్యక్షత వహించిన ఏకైక సమావేశం కర్ణాటకలోని బెల్గాం 1924 బెల్గాం సమావేశంలో ఆయన ఐఎన్సికి అధ్యక్షుడిగా వ్యవహరించారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, తెలుగు సాహిత్యాన్ని అత్యధికంగా ప్రోత్సహించిన వారెవరు? చూడండి, మనకి బ్రిటిష్ వారిలో సిపి బ్రౌన్ గారు తెలుగు సాహిత్యాన్ని వేమన పద్యాలను వెలికి తీశారు. ఇంగ్లీష్ నుంచి తెలుగుకి, తెలుగు నుంచి ఇంగ్లీష్కు నిఘంటును కూడా ఆయన రూపొందించడం జరిగింది. అనేక తాళపత్ర గ్రంథాలను కూడా మన చరిత్రను వెలికి తీసి ప్రపంచానికి పరిచయం చేయడంలో సిపి బ్రౌన్ గారు ఎంతో కృషి చేశారు. ఐదో దానికి answer B. Next question number 6, సూర్యుని అధ్యయనం చేసిన మొదటి ఇండియన్ మిషన్ ఏది? మనకి సెప్టెంబర్ 2, 2023న Aditya L1 Lagrangian point 1 Aditya L1 mission ద్వారా సూర్యుని అధ్యయనం చేయడానికి ఆ యొక్క మిషన్ని మొట్టమొదటిసారిగా మనం ప్రయోగించాము. ఆరో దానికి సి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ఫ్యూజ్ వాడకం వల్ల కలిగే ప్రయోజనం. మనకు ఫ్యూజ్ వాడతాం కదా, ఎందుకు ఆ ఫ్యూజ్ను వాడతాము? చూడండి ఆప్షన్స్. విద్యుత్ శక్తిని కాంతి శక్తిగా మార్చుటకు కాదండి. వలయంలో విద్యుత్ శక్తి వినియోగం తగ్గించడం కూడా కాదు. విద్యుత్ వలయాన్ని మూయుటకు లేదా తెరచుటకు, ఇది కూడా కాదు. విద్యుత్ వలయాన్ని అధిక విద్యుత్ ప్రవాహాల నుండి రక్షించుటకు, అత్యధికంగా విద్యుత్ ప్రవాహాలు ప్రవహించి ప్రమాదాలు సంభవించకుండా అది ఫెయిల్ అయిపోకుండా ఉండడం కోసమే మనకు ఫ్యూజ్ను వాడతారు. మనకు ఆప్షన్ డి. ఏడో ప్రశ్న సమాధానం ఆప్షన్ డి. క్వశ్చన్ నెంబర్ 8, ప్రామాణిక విద్యుత్ నిరోధాలుగా వాడే మాంగనీస్లో ఉండేవి ఏంటి? విద్యుత్ నిరోధించడం కోసం మాంగనీస్ను వాడతారు. ఆ మాంగనీస్లో ఏముంటాయని అడిగారు. ఇవి మనకు జనరల్ సైన్స్ సంబంధించినవి. మనకు 40 ప్రశ్నల్లో Indian history, polity, economy, geography, current affairs, general science, అదేవిధంగా మనకి స్పోర్ట్స్ మీద కూడా, స్పోర్ట్స్, తెగలు వాటి మీద కూడా ప్రశ్నలు అడిగే ఆస్కారం ఉంది. కాబట్టి అవన్నీ డివైడ్ చేసుకుని యాజ్ పర్ సిలబస్ ప్యాటర్న్ ప్రకారము ఈ మోడల్ పేపర్స్ బుక్ మనము రూపొందించాము. ఈ మాంగనీస్లో రాగి, మాంగనీస్, నికెల్ ఇవి ఉంటాయండి ఈ విద్యుత్ నిరోధకాలుగా. ఎనిమిదో దానికి answer A. Question number 9, laughing gas యొక్క రసాయన ఫార్ములా ఏంటి? చూడండి, మనకి చిన్నప్పటి నుంచి తెలుసు laughing gas, nitrous oxide N2O, దాని యొక్క రసాయన నామం. తొమ్మిదో దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 10, మానవ శరీరంలో ద్రవ్యరాశి పరంగా అతి సమృద్ధిగా ఉన్న మూలకము ఏది? ద్రవ్యరాశి. ఈ ద్రవ్యరాశిని బేస్ చేసుకుని ఎక్కువగా ఉన్నది ఆమ్లజని, ఆక్సిజన్ లేదా ఆమ్లజని, option A. Next question number 11, match the following అడిగారు. రచయితలు వారి యొక్క ప్రముఖ రచనలు. విశ్వనాథ సత్యనారాయణ గారు వేయి పడగలు, శ్రీశ్రీ గారు మహాప్రస్థానం, గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం, సి నారాయణ రెడ్డి గారు విశ్వంబర. ఇవి వారి యొక్క ప్రముఖ రచనలు. మనకు రచయితలు వారి యొక్క రచనలు exam point of view important. Next question number 12, జాతీయ వాయుమండలీయ పరిశోధనా ప్రయోగశాల ఏ నగరానికి దగ్గరలో ఉంది? ఏమడిగారండి? జాతీయ వాయుమండలీయ పరిశోధనా ప్రయోగశాల తిరుపతికి దగ్గరలో ఉంది. 12 దానికి సి. క్వశ్చన్ నెంబర్ 13, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 విజేత డి గుకేష్. మనకు ప్రజ్ఞానంద, గుకేష్ ఇప్పుడు టాప్ మోస్ట్ లీడ్లో ఉన్నారు. ప్రపంచ నెంబర్ 1 మాగ్నస్ కార్ల్సన్ కూడా చెస్ టైటిల్లో గుకేష్ గారు చాలా సందర్భాల్లో ఓడించారు. గుకేష్ ఏ రాష్ట్రం చెందిన వ్యక్తి అంటే తమిళనాడు. ప్రజ్ఞానంద కానీ, గుకేష్ కానీ, విశ్వనాథన్ ఆనంద్ గారు కానీ వీళ్ళందరూ తమిళనాడు రాష్ట్రం చెందిన వాళ్ళు. Option D. Next question number 14, భారతదేశంలో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన తొలి వ్యక్తి జిఎం. మనకు జిఎం పాయింట్స్ ఉంటే 2500 పాయింట్స్ వస్తే మనకు గ్రాండ్ మాస్టర్ హోదా ఉంటాయి.
ఈ గ్రాండ్ మాస్టర్ హోదా భారతదేశంలో పొందిన తొలి వ్యక్తి ఎవరు అంటే విశ్వనాథన్ ఆనంద్ గారు. ఆనంద్ గారు 1988లోనే గ్రాండ్ మాస్టర్ హోదా పొందడం జరిగింది. 14వ దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 15, సంవత్సరంలో చివరిగా జరిగే టెన్నిస్ గ్రాండ్ స్లామ్ టోర్నీ. చూడండి, టెన్నిస్లో 4 గ్రాండ్ స్లామ్స్ ఉన్నాయి. Australian Open, French Open, Wimbledon, US Open. ఇందులో చివరిగా జరిగే టెన్నిస్ టోర్నమెంట్ ఏంటి? మనకి ఆస్ట్రేలియన్ ఓపెన్ సహజంగా జనవరి నెలలో జరుగుతుంది. ఫ్రెంచ్ ఓపెన్ వచ్చేసి మే లేదా జూన్ ఆ టైంలో జరుగుతుంది. వింబుల్డన్ జూలై నెలలో జరుగుతుంది Wimbledon. US Open September, August లేదా సెప్టెంబర్. ఇది వాళ్ళ యొక్క షెడ్యూల్. మనకు ప్రశ్న అడిగారు, చివరిగా జరిగే grand slam tourney US Open, option D 15వ దానికి. క్వశ్చన్ నెంబర్ 16, అతి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించినది భారతదేశంలో లాంగెస్ట్ టర్మ్ సీఎంగా ఎవరు చేశారు? మనకు మొన్నటి వరకు జ్యోతి బసు గారి రికార్డ్ చాలా సంవత్సరాలు ఉంది. అయితే సిక్కిం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పవన్ కుమార్ చామ్లింగ్ గారు ఆ రికార్డ్ అధిగమించారు. దాదాపు 23 సంవత్సరాల 165 రోజులు, 23 years 165 days దాకా ఆయన సీఎం ఉన్నారు. ఆ తర్వాత నవీన్ పట్నాయక్ గారు సెకండ్ ప్లేస్లో జ్యోతి బసు గారు కాదండి, థర్డ్ ప్లేస్ నవీన్ పట్నాయక్ గారు కూడా 23 years 99 days ఉన్నారు. జ్యోతి బసు గారు 22 years అలా ఉన్నారు. హైయెస్ట్ ఎవరంటే పవన్ కుమార్ చామ్లింగ్ గారు ఫస్ట్ ప్లేస్. సెకండ్ ప్లేస్ మనకు నవీన్ పట్నాయక్ గారు, జ్యోతి బసు గారు థర్డ్ ప్లేస్. మనకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా జ్యోతి బసు గారు, ఒడిస్సా ముఖ్యమంత్రిగా నవీన్ పట్నాయక్ గారు. నవీన్ పట్నాయక్ గారు మొన్న కనుక గెలిచి ఉంటే ఆ రికార్డ్ ఫస్ట్ ప్లేస్లో ఉండేవాళ్ళు. రీసెంట్ జరిగినటువంటి ఎలక్షన్స్లో ఆయన ఓడిపోయారు. పవన్ కుమార్ చామ్లింగ్. మన చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1995 నుంచి 2004 వరకు 9 సంవత్సరాలు చేశారు. 2004 నుంచి 9 వరకు ప్రతిపక్ష నేతగా, 9 నుంచి 14 వరకు కూడా ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కి 2014 నుంచి 19 వరకు ఆయన చీఫ్ మినిస్టర్గా వ్యవహరించారు. 19లో ప్రతిపక్ష నేత, 2024లో మరలా ఆయన నాలుగోసారి ఆంధ్ర రాష్ట్రానికి సీఎం. ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోయింది.
ఈ టర్మ్ కూడా కంప్లీట్ అయిపోతే దాదాపు 19 సంవత్సరాలు చేసిన వ్యక్తి అవుతారు. అత్యధిక కాలం సీఎం ఎవరు అంటే పవన్ కుమార్ చామ్లింగ్, సిక్కిం రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17, భారతదేశంలో గల నటరాజ విగ్రహం ఇచ్చట కలదు. నటరాజ విగ్రహం మనకి చిదంబరంలో ఉంది, చిదంబరం ప్రాంతంలో. Next question number 18, test cricket మ్యాచ్లో తొలి హ్యాట్రిక్ నమోదు చేసిన భారతీయుడు. చూడండి, మనము ప్రీవియస్ మోడల్ పేపర్లో ODI one day ఫార్మెట్లో హ్యాట్రిక్ తీసిన తొలి భారతీయ స్పిన్నర్ ఎవరు అడిగాము. బౌలర్స్లో చేతన్ శర్మ, కపిల్ దేవ్, స్పిన్నర్స్లో కుల్దీప్ యాదవ్. అది వన్ డే మ్యాచ్లో. టెస్ట్ మ్యాచ్లో ఎవరు తీశారు? అది స్పిన్నర్ కానీ బౌలర్ కానీ. క్వశ్చన్ ఏమడిగారు? టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో తొలి హ్యాట్రిక్ నమోదు చేసిన భారతీయుడు హర్భజన్ సింగ్ గారు. హర్భజన్ సింగ్ 2001లో ఆస్ట్రేలియా మీద ఈ ఫీట్ సాధించారు. ఆస్ట్రేలియా. 18కి answer C. Question number 19, Empire State Building ఈ నగరంలో ఉంది. ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ అనేది మనకు న్యూయార్క్లో ఉందండి. 19వ దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 20, మోతిలాల్ నెహ్రూ నివసించిన ఆనంద భవన్ ఏ నగరం నందు ఉంది? ఆనంద్ భవన్ అనేది అలహాబాద్లో ఉంది. 20 దానికి ఆన్సర్ డి. 21, ఎస్మాను విస్మరించగా. చూడండి, మనకు కొన్నిసార్లు ఉద్యోగస్తులు నిరసనలు, నిరాహార దీక్షలు, బందులు, పెండౌన్లు ఇవన్నీ చేసినప్పుడు గవర్నమెంట్ ఎస్మా చట్టాన్ని ప్రయోగించి ఉద్యోగాన్ని తొలగించే కార్యక్రమం కూడా తమిళనాడులో అయితే జరిగింది. అందుకే అప్పుడప్పుడు ఎస్మాను ప్రయోగిస్తాం, ఎస్మాను ప్రయోగిస్తాం అంటూ ఉంటారు. ఎస్మా అంటే ఏంటి? Essential services maintenance act. Essential services maintenance act. Option C. 21 దానికి ఆన్సర్ సి. 22, కింది వాటిలో దేనిని గ్రీన్ నోబెల్ అని కూడా పిలుస్తారు? Green Nobel Ramsar wetland conservation award కాదు, ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ కాదు, వరల్డ్ కన్జర్వేషన్ అవార్డు కాదు, గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్. అంటే పర్యావరణానికి సంబంధించి గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్ అనేది గ్రీన్ నోబెల్గా వ్యవహరించడం జరుగుతుంది. 22కు సి. 23, రాష్ట్రంలో నూతన జిల్లాల ప్రకారము ఎక్కువ మండలాలు గల జిల్లాల జంటలను కింది వాళ్ళు గుర్తించండి. మనకు 2022 ఏప్రిల్లో నూతన జిల్లాల పాలనా కార్యక్రమం మన ఆంధ్ర రాష్ట్రంలో స్టార్ట్ అయింది. 26 నూతన జిల్లాలు ఉన్నాయి. మనకు ప్రశ్న అడిగారు, అత్యధిక మండలాలు ఉన్న జిల్లాల జంట కింద ఇచ్చిన ఆప్షన్స్లో మనం చూసుకుంటే ఓన్లీ అత్యధిక జిల్లాలు కలిగిన అత్యధిక మండలాలు కలిగిన జిల్లా అంటే చిత్తూరు జిల్లా. 66 మండలాలు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో. ఇక్కడ ప్రకాశం జిల్లాలో 38 ఉన్నాయి.
పొట్టి శ్రీరాముల్లో దాదాపు 46 ఉన్నాయి. చూడండి, ప్రకాశంలో 38, వైఎస్ఆర్లో 34, పొట్టి శ్రీరాములు 46, తిరుపతి 36. సో మనకు ఆన్సర్ వచ్చేసి బి. అత్యధిక మండలాలు కలిగిన జిల్లా ప్రకాశం జిల్లా 38, పొట్టి శ్రీరాములు 46. ఓవరాల్గా అత్యధిక మండలాలు కలిగిన జిల్లా అంటేనేమో చిత్తూరు జిల్లా, 66 మండలాలు ఉన్నాయి. Next question number 24. Andhra Pradesh రాష్ట్రం 7 తెగలను ఆదిమ గిరిజన తెగలుగా గుర్తించారు. పీవీటీజీస్ అంటారు కదా అవి. అదితే కింది వాటిలో గుర్తించనిది ఏది? గుర్తించని తెగ. సవరాను గుర్తించారు, కోలా గుర్తించారు, చెంచులు గుర్తించారు, కానీ సుగాలి వాళ్ళను పీవీటీజీలో గుర్తించలే. 24 దానికి ఆన్సర్ బి. 25 ఈ కింది వాటిలో సరికాని జత. పాలకొండ జలపాతం వైఎస్ఆర్ జిల్లా కరెక్టే, పాలకొండలు వైఎస్ఆర్లో ఉన్నాయి. ఆలూరు జలపాతం ఆలూరు పార్వతీపురం మన్యం, ఇది కరెక్టే. భైరవకోన ప్రకాశం కరెక్టే. రంప జలపాతం అన్నమయ్య కాదండి, రంప వచ్చేసి మనకు ఈస్ట్ గోదావరి. ఆప్షన్ డి సరి కానిది అడిగారు కాబట్టి 25వ దానికి ఆన్సర్ డి. 26 భూ అంతర్భాగంలోని ఊర్ధ్వ బలాల వల్ల విరూపక శక్తుల ప్రభావం వల్ల ఖండ మధ్య భాగంలో ఏర్పడిన విశాలమైన పీఠభూములు రకాలు ఉన్నాయి. అందులో మనకి ఖండాంతర పీఠభూములకి ఎగ్జాంపుల్ ఇది. ఖండాంతర పీఠభూములు ఏమంటారంటే భూమి లోపల మనకు ఊర్ధ్వ బలాలు రావడం వల్ల విరూపక శక్తుల ప్రభావం వల్ల ఖండ మధ్య భాగంలో ఏర్పడిన విశాలమైన పీఠభూములే ఈ ఖండాంతర పీఠభూములు మనకు జాగ్రఫీలో వస్తుంది. ఇది 26 దానికి ఆన్సర్ ఏ. 27 మకర విగ వృత్తి సమయంలో సూర్యుని కిరణాలు ఎక్కడ పడతాయి? ఎక్కడ నిలువుగా పడతాయి అంటే ఆ టైంలో భూమధ్య రేఖ మీద నిలువుగా పడతాయి. Option A. Next 28 కనీస కృషి సిద్ధాంతం, అపరిమిత శ్రామిక సప్లై, సంతులిత వృద్ధి, వాంటెడ్ గ్రోత్ రేట్. మనకు ఎకానమీలో ఇవి గ్రోత్ అండ్ డెవలప్మెంట్, వృద్ధి అభివృద్ధి, అందులో ఉన్న సిద్ధాంతాలు ఇవి. వాంటెడ్ గ్రోత్ రేట్ అంటే రాగ్నర్ నక్స్ గారు.
సంతులిత వృద్ధి, సంతులిత వృద్ధి హారడ్ డోమర్. అపరిమిత శ్రామిక సప్లై ఆర్థర్ లూయిస్. కనీస కృషి సిద్ధాంతం లైబెన్స్టీన్ గారు. కనీస కృషి లైబెన్స్టీన్, అపరిమిత శ్రామిక సప్లై ఆర్థర్ లూయిస్, సంతులిత వృద్ధి Harrod and Domar, wanted growth rate Ragnar Nurkse. 4 3 2 1. ఇదిగోండి ఆప్షన్ డి. 28వ దానికి ఆన్సర్ డి. 29, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎన్ని లక్ష్యాలు మరియు టార్గెట్ కలిగి ఉంటాయి? సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మొత్తం మనకి 17 లక్ష్యాలు, 169 ఉపలక్ష్యాలు. Option B. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో 1, 2 లక్ష్యాలు. ఫస్ట్ మనకు పేదరిక నిర్మూలన, రెండోది ఆకలి నిర్మూలన. Option C. Next 31, BrahMos నూతన డీజీ, ఆర్బీఐ నూతన governor, America FBI director, Telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి చైర్మన్. మనకు మ్యాచ్ the following ఇచ్చారు. ఇవి నియామకాలు కరెంట్ అఫైర్స్ సంబంధించి చూడండి. బ్రహ్మాస్ నూతన డీజీ జైతీర్థ్ are Joshi, BrahMos Joshi గారు. ఆర్బీఐకి ఎవరు? Sanjay Malhotra. America FBI director Kashyap Patel. Telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గుమ్మడి వెన్నెల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి చైర్మన్ మనకి నీలాయపాలెం విజయ్ కుమార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి చైర్మన్ ఎవరంటే విజయ్ కుమార్ గారు. 31. 32, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి సరైనవి? రెండు స్టేట్మెంట్లు ఇచ్చారండి. ఈ రెండిట్లో సరైనవి ఏంటని అడిగారు. Oxford University press word of the year 2024. ప్రతి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం ఒక పదాన్ని వాళ్ళు హైలైట్ చేస్తారు, ఒక పదాన్ని ప్రకటిస్తారు ఆ వర్డ్ ఆఫ్ the year అని. అందులో 2024కు బ్రెయిన్ రాట్ అనే పదాన్ని ప్రకటించారు. కరెక్టా కాదంటే కరెక్టే, బ్రెయిన్ రాట్. డిసెంబర్ 21వ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవం, వరల్డ్ మెడిటేషన్ డే, ఇది కూడా కరెక్టే. World meditation day December 21, రెండు కరెక్టే, ఏ మరియు బి. నెక్స్ట్ 33, ఒడిస్సా తీరంలో ఏపీజే అబ్దుల్ కలాం దీవిలో నుండి నవంబర్ 16న భారత్ తొలిసారి దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. కరెక్టే. దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని ఫస్ట్ టైం మ్యాక్సిమం మనకు క్షిపణులను ఈ ఒడిస్సాలోని అబ్దుల్ కలాం గారి దీవి నుండే ప్రయోగిస్తారు. దీన్ని హైదరాబాద్లోని అబ్దుల్ కలాం క్షిపణి కాంప్లెక్స్తో పాటు డిఆర్డిఓకు చెందిన ల్యాబ్లు, పరిశ్రమలు దేశీయ పరిజ్ఞానంతో రూపొందించాయి. ఇది కూడా కరెక్టే. మనకు క్షిపణుల్లో దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి, ఈ హైపర్సోనిక్ క్షిపణిని ఇటీవల ప్రయోగించారు, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయడం జరిగింది. ఈ రెండు కూడా కరెక్టే. 33కి ఏ అండ్ బి. 34, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? 6 కిలోల బరువు ఉండే హత్యాయత్న డ్రోన్ నాగాస్త్ర. నాగాస్త్ర మనకి ఇంపార్టెంట్ అండి. ఇది మానవరహిత వైమానిక విమానము. దీన్ని సూసైడ్ డ్రోన్ అని కూడా పిలుస్తారు. Suicide drone. 6 కిలోల బరువు ఉండే హత్యాయత్న డ్రోన్ నాగాస్త్ర 1 భారత సైన్యంలో డిసెంబర్ 20న ప్రవేశపెట్టారు. డిసెంబర్ 20 కాదండి, ఇది మనకు జూన్లో. ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్, దీన్ని బెంగళూరులో డిఫెన్స్ రాడికల్ సంస్థ మరియు నందన్ ధ్రువ్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అభివృద్ధి చేసింది. ఇది కూడా wrong. Nagastra 1 Nagpur private company అనేది అభివృద్ధి చేసింది. సో సరైన సమాధానం ఏంటి? రెండు రాంగే, ఏ మరియు బి రెండు రాంగ్. 34 ఏ. నెక్స్ట్ 35, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? కేంద్రపాలిత ప్రాంతమైన లడాఖ్లోని లేహ్లో గ్రీన్ హైడ్రోజన్ ఫ్యూయలింగ్ స్టేషన్ నిర్మాణాన్ని అమర్ రాజా ఇన్ఫ్రా విజయవంతంగా పూర్తి చేసింది. కరెక్టే. లేహ్లోని తొలి గ్రీన్ హైడ్రోజన్ ఫ్యూలింగ్ స్టేషన్ దేశంలో మొదటిది. ఇది కూడా కరెక్టే. దేశంలో ఎత్తైన ప్రాంతం లేహ్, అక్కడ మనకి గ్రీన్ హైడ్రోజన్ ఫ్యూలింగ్ స్టేషన్ నిర్మాణం చేశారు. రోజుకు 80 కిలోల గ్రీన్ హైడ్రోజన్ను ఫ్యూలింగ్ అనేది ఈ స్టేషన్ ఉత్పత్తి చేస్తారు. ఇది కూడా కరెక్టే. ఏ, బి, సి మూడు కూడా సరి అయినవి. 35, 36, షెడ్యూల్ కులాలకి మరియు షెడ్యూల్ తెగలకి అనుకూలంగా విద్యా సంస్థలో సీట్లలో రిజర్వేషన్లను ప్రకటించినది. మనం చూసుకుంటే ఆర్టికల్ 15లో ఎస్సీ ఎస్టీలకు 15(4), ఆ తర్వాత ఓబీసీలకు 15(5), ఎకనామిక్ వీకర్ సెక్షన్ 15(6), అవన్నీ మనకు 15 ఆర్టికల్లో ఉన్నాయి. ఉద్యోగాలు అయితే 16వ ఆర్టికల్. 37, సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం రాజ్యాంగ ఆదేశిక సూత్రాల్లో ఉంది. 38, రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు రాజ్యాంగం యొక్క అంతరాత్మగా దీనిలో రాజ్యాంగం యొక్క సామాజిక తత్వం ఇమిడి ఉంది. అంటే ఆదేశ సూత్రాలు ప్రభుత్వ పరిపాలనకు సంబంధించినవి, ప్రభుత్వ పరిపాలనకి మార్గదర్శకులుగా వ్యవహరించడం జరుగుతుంది. ఇవి సామాజిక తత్వం అంటే సమాజంలో అసమానతలు లేకుండా చూడడం, అందరినీ సమానంగా భావించడం. ఈ విషయం ఎవరు చెప్పారు? గ్రాన్విలే ఆస్టిన్ గారు తెలియజేశారు. 38కి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 39, ఈ కింది వాటిలో వేటిని రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల జాబితాలో చేర్చబడ్డాయి? ప్రాథమిక విధులు మనము రష్యా నుంచి తీసుకున్నాము, ఫస్ట్లో లేవు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకి 0 ఏం లేవు. ఆ తర్వాత 1976లో 42 రాజ్యాంగ సవరణ ద్వారా 10 తీసుకున్నాము. ఆ తర్వాత మనము 86వ రాజ్యాంగ సవరణ ద్వారా వాజ్పేయి గారి హయాంలో 11వ ప్రాథమిక విధిని యాడ్ చేశాము. మొత్తం 11 ఉన్నాయి చూడండి. రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి మరియు దాని ఆదర్శాలను మరియు సంస్థలను గౌరవించాలి, హింసను విడనాడి మరియు ప్రజా ఆస్తిని సంరక్షించాలి, కరెక్టే. భారత సార్వభౌమాధికారాన్ని, సమైక్యతను, సమగ్రతను సమర్థించి పరిరక్షించాలి, కరెక్టే. లౌకికవాదాన్ని సమర్థించి కాపాడాలి. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఉన్నాయి, 11 ఉన్నాయి ప్రాథమిక విధులు మొత్తం. నెక్స్ట్, సరస్సులను పరిరక్షించడం ఒక లక్ష్యంగా కింది వాటిలో దేనిలో వ్యాఖ్యానించారు? అంటే సరస్సులను, అడవులను, జీవవైవిధ్యాన్ని కాపాడాలి అని మనకు ప్రాథమిక విధుల్లో మెన్షన్ చేశారు. 40వ దానికి ఏ. ఇవి మనకు ఉన్నటువంటి 40 ప్రశ్నలు. 41 to 80 వచ్చేసి మనకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది. ఈ 80 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత సమాధానాలు మరియు OMR answer sheet కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా ఈ పుస్తకం మీకు పోస్టుల ద్వారా కావాలి అనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. Thank you very much.